KTV news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. వ్యవసాయ శాఖపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం. దోమల వల్ల కలిగే వ్యాధుల నుండి నివారణ కొరకు ఫ్రైడే డ్రైడే నిర్వహణతో ప్రజలకు అవగాహన. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏర్పాటు చేస్తున్న ఎంఎస్ఎంఈ పార్కులో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు ప్రాధాన్యం ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. వ్యవసాయ ఉత్పత్తులకు విలువ జోడింపు ద్వారా రైతులకు అత్యధిక ప్రయోజనం కల్పించే అవకాశం ఉందని ఆయన స్పష్టం చేశారు. శుక్రవారం సచివాలయంలో వ్యవసాయ శాఖపై ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు ఆ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ఆన్లైన్లో పాల్గొన్నారు. వ్యవసాయం, ఉద్యాన, మార్కెటింగ్ శాఖ అధికారులు హాజరయ్యారు. ఈ నెల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది తేదీ వరకు, అలాగే డిసెంబర్ మూడవ తేదీన నిర్వహించనున్న రైతన్న మీకోసం కార్యక్రమంలో తాను పాల్గొంటానని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, అధికారులు హాజరు కావాలని సీఎం స్పష్టం చేశారు. ఆర్ఎస్కే పరిధిలోని ప్రతి రైతు ఇంటికి ముఖ్యమంత్రి లేఖను అందించడంతో పాటు నిర్దేశించిన పంచసూత్రాలను కూడా వివరించి చెప్పాలని సీఎం పేర్కొన్నారు. వ్యవసాయం, ఉద్యాన, ఆక్వాకల్చర్లో అత్యుత్తమ సాగు విధానాలు పాటించేలా చైతన్యం కలిగించాలని నిర్దేశించారు. నీటి భద్రతలో భాగంగా భూగర్భ జలాలు, రిజర్వాయర్లు, చెరువుల్లోని నీటి నిల్వల వివరాలతో పాటు సమర్థ నీటి నిర్వహణ వల్ల కలిగే లాభాల్ని రైతులకు వివరించాలన్నారు. మెడికల్ కాలేజీని పీపీపీ పద్ధతిని చేపడుతున్న పర్యవేక్షణ అజమాయిషీ మాత్రం ప్రభుత్వం చేపడుతోందని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. పేదలకు ఉచితంగా మెరుగైన సేవలు అందించేందుకు గాను మెడికల్ కాలేజీల నిర్మాణం చేపడుతున్నట్లు వెల్లడించారు. వైద్య ఆరోగ్య శాఖపై సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్షించారు. ఈ సమీక్షలో భాగంగా మెడికల్ కాలేజీల నిర్మాణం, కుప్పంలో సంజీవని ప్రాజెక్టు అమలు, యూనివర్సల్ హెల్త్ స్కీమ్పై అధికారులతో సమీక్షించారు. పీపీపీ కింద తొలి విడతలో చేపట్టనున్న ఆధుని, మార్కాపురం, మదనపల్లె, పులివెందుల మెడికల్ కాలేజీల నిర్మాణ ప్రక్రియ ముఖ్యమంత్రి ఆరా తీశారు. ప్రస్తుతం టెండర్ ప్రక్రియలో భాగంగా నాలుగు దశలు దాటామని, వచ్చే నెలాఖరు నాటికి టెండర్ ప్రక్రియ పూర్తి చేస్తామని అధికారులు వెల్లడించారు. మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని వీలైనంత తొందరగా పూర్తి చేసి అందుబాటులోకి వచ్చేలా చూడాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. పీపీపీ విధానంలో చేపడుతున్న వైద్య కళాశాల ద్వారా నగరాలు, పట్టణ ప్రాంతాల్లో మాత్రమే అందే ఆధునిక వైద్య సదుపాయాలు గ్రామీణ ప్రాంతాలకు అందుతాయని సీఎం తెలిపారు. ప్రజలకు, విద్యార్థులకు, అంతిమంగా మొత్తం సమాజానికి ఈ మెడికల్ కాలేజీలతో ప్రయోజనం కలుగుతుందని స్పష్టం చేశారు.
భారత కమ్యూనిస్టు పార్టీ నూతన రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన గుజ్జుల ఈశ్వరయ్యకు రాష్ట్ర మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగిన ఆయన మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలన్న ఆశాభావం వ్యక్తం చేశారు. సమాజానికి ఉపయోగకరమైన యువజన మాసపత్రిక అందరూ చదవాలని సూచించారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో యువజన మాసపత్రిక ఆవిష్కరణ కార్యక్రమం మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి కార్యాలయంలో మంత్రి చేతుల మీదుగా జరిగింది. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడారు. నూతనంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన ఈశ్వరయ్యను అభినందించారు. మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలన్నారు. యువతకు సమాజానికి ఎంతో ఉపయోగకరమైన యువజన మాసపత్రికను అందరూ ఆదరించాలన్నారు. సమాజానికి అనుగుణంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు ఉపయోగకరమైన స్పోర్ట్స్, రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు, మన దేశ చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాలు వంటి అనేక అంశాలు ఈ పత్రికలో ప్రచురించడం జరుగుతుందన్నారు. ఈ పత్రికను అందరూ ఆదరించాలని, తద్వారా తమ అభివృద్ధికి బాటలు వేసుకోవాలని సూచించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య మాట్లాడారు. ఈ మాసపత్రిక విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు.
అఖిల భారత యువజన సమాఖ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితి రూపొందించినటువంటి యువజన మాసపత్రికను ఈరోజు గౌరవనీయులైనటువంటి మన రాష్ట్ర యువజన సర్వీసుల క్రీడా శాఖ మంత్రులు మడిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు దీన్ని ఆవిష్కరించారు. ఈ బుక్ ధారావాహికంగా ఎవ్రీ మంత్ ఈరోజు దీన్ని రిలీజ్ చేయడానికి ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి నిర్ణయం తీసుకుంది. ఇందులో సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతిక పరమైనటువంటి అనేక అంశాలతో పాటు యువతకు, నిరుద్యోగ యువతకు ఉపయోగపడేటువంటి వారికి అనేక రకాలైనటువంటి గైడెన్స్ ఇవ్వడం, ఉద్యోగ నోటిఫికేషన్లతో పాటు కెరీర్ గైడెన్స్ లాంటిది ఇందులో చోటు చేసుకొని, అంతేకాకుండా ఒక రాజకీయ పరమైనటువంటి ఆలోచన విధానంతో నేడు దేశంలో, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల్లో యువత గాలికి కొట్టుకొని పోకుండా, మత్తు పదార్థాలకు బానిస కాకుండా, గంజాయి, హెరాయిన్, కొకైన్ లాంటి మత్తు పదార్థాలకు బానిస కాకుండా మార్చేటువంటి ఒక సామాజిక చైతన్యాన్ని కల్పించేటువంటి దిశగా ఈ యువజన మాసపత్రిక గట్టిగా పనిచేస్తుంది. ఇందులో ఒక శాస్త్రీయ పరమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు పోవడానికి, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా అశాస్త్రీయ భావాలను బద్దలు కొట్టేటువంటి దిశగా ఈ యొక్క అఖిల భారత యువజన సమాఖ్య రూపొందించిన యువజన మాసపత్రిక యూత్ లేకి తీసుకొని పోయి యూత్ లో ఒక అవేర్నెస్ ని క్రియేట్ చేసి సమాజం పట్ల బాధ్యత కలిగినటువంటి యువతగా, దేశభక్తి కలిగినటువంటి యువతగా తయారు చేసే లక్ష్యంతో ఈ పుస్తకాన్ని రూపొందించడం జరిగింది. భవిష్యత్తులో ఇవి ధారావాహికంగా వెలువడతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, యువజన మాసపత్రికను పునరుద్ధరించినటువంటి ఏఐవైఎఫ్ ఎంటైర్ రాష్ట్ర సమితి నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మంత్రి రామ్ రాంప్రసాద్ రెడ్డి గారికి ఈ బుక్ రిలీజ్ చేసేందుకు కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాను.
మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ నూతన రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన మా మిత్రులు కామ్రేడ్ గజ్జల ఈశ్వరయ్య గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఎంతో కష్టపడి విద్యార్థి నాయకునిగా ఒక గ్రామ స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయిగా ఎదిగిన ఆయన రేపు రాబోయే కాలంలో కూడా ఎన్నో అత్యున్నతమైన పదవులు అలంకరించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈరోజు యువజన అని ఏఐవైఎఫ్ ద్వారా ఏదైతే పుస్తకావిష్కరణ జరిగిందో ఆ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో మేము పాల్గొనడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు సమాజానికి అనుగుణంగా భారతదేశంలో అలాగే రాష్ట్రంలో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారో విద్యార్థి లోకాని కోసం ఇది మంచి పుస్తకం. వాళ్ళకు సంబంధించిన అన్ని విషయాలు రేపు రాబోయే కార్యక్రమాల్లో కూడా ఈ బుక్లో ప్రచురణ జరుగుతాయి. అలాగే స్పోర్ట్స్కి సంబంధించి ముఖ్యంగా రాష్ట్ర రాజకీయాలు, భారతదేశ రాజకీయాలు, చరిత్ర, ఎన్నో సంఘటనలు చరిత్ర గురించి ఈ బుక్లో పొందుపరచడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ బుక్ ఎవరైతే ప్రచురణకర్తలు ఉన్నారో వాళ్ళకు కూడా రేపు రాబోయే కాలంలో ఈ బుక్ కూడా సక్సెస్ కావాలని మనసారా ప్రార్థిస్తూ.
నేటి బాలలు యువత మార్పుకు శక్తివంతమైన ప్రతినిధుల్ని మెరుగైన ప్రపంచాన్ని రూపొందించడంలో సహాయపడే కొత్త ఆలోచనలు వారి నుండి వస్తాయని డీసీపీ కేజీవీ సరిత వెల్లడించారు. బాలలందరూ విద్య ద్వారానే ఉన్నత స్థితికి చేరాలని, పేదరికం అభివృద్ధికి ఆటంకం కాకూడదని స్పష్టం చేశారు. దుర్గాపురంలోని వెంకటేశ్వరరావు నగర పాలక సంస్థ ఉన్నత పాఠశాలలో ఫోరం ఫర్ చైల్డ్ రైట్స్ ఆధ్వర్యంలో పోలీస్ శాఖ, మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, విద్యాశాఖ, జువెనల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, స్వచ్ఛంద సేవా సంస్థల కలయికతో ప్రపంచ బాలల హక్కుల దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీసీపీ కేజీవి సరిత హాజరై మాట్లాడారు. బాలల హక్కుల్ని పరిరక్షించాల్సిన అవసరం ఉందన్నారు. బాలల స్నేహపూర్వక సమాజాన్ని నిర్మిద్దామని, ఏ దేశంలో అయితే బాలలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారో ఆ దేశ అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. బాల్య వివాహాల వల్ల అనర్థాలు, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన, మత్తు పదార్థాలు, వాటి ప్రభావాలు, అనర్థాలు, బాలలపై లైంగిక వేధింపులు నిర్మూలన అంశాలపై బాలలకు అవగాహన కలిగించారు. పాఠశాలలో బాలల కోసం విధిగా ఫిర్యాదుల బాక్స్ ఉండాలని, బాలలు ఎవరికి సమస్య ఎదురైనా వెంటనే ఆ ఫిర్యాదుల బాక్సు ద్వారా వారి సమస్యల్ని తెలపాలని, ద్వారా సంబంధిత అధికారులందరూ ఆ సమస్యను పరిష్కరిస్తారన్నారు. అనంతరం ఫోరం ఫర్ చైల్డ్ రైట్స్ రూపొందించిన ప్రపంచ బాలల హక్కుల వారోత్సవాల పోస్టర్ ఆవిష్కరించారు. తదనంతరం బాలల హక్కుల పరిరక్షణ కొరకు అందరితో ప్రతిజ్ఞ చేయించారు.
ప్రథమ మేయరు. ఆయన యొక్క ప్రోత్సాహంతో, ఆయన ఇచ్చిన జ్ఞానోదయంతో సమాజం పట్ల, పిల్లల పట్ల ఎలా వ్యవహరించాలి, పిల్లల పట్ల సమాజం యొక్క బాధ్యత ఏంటి, మున్సిపల్ కార్పొరేషన్ యొక్క బాధ్యత ఏంటి అంటే ప్రభుత్వం ప్రభుత్వం మున్సిపల్ కార్పొరేషను, సమాజం, వీళ్ళందరికీ కూడా బాధ్యత ఉంది. పిల్లల యొక్క బాగోగులు చూడాల్సిన బాధ్యత వీళ్ళందరికీ ఉంది. దాంట్లో భాగంగా ఈ వెంకటేశ్వరరావు గారు అంతకుముందు ఏయో స్వచ్ఛంద సంస్థలు కొన్ని విజయవాడ నగరంలో పిల్లల కోసం ఏర్పడి దాదాపు ముప్పై రెండు సంస్థలు విజయవాడ నగరంలో ఉన్నాయి. గుడ్డి పిల్లల కోసం కానీ, చెవిటి పిల్లల కోసం కానీ, చిన్న పిల్లల కోసం కానీ, అలానే మెంటల్లీ ఛాలెంజ్డ్ చిల్డ్రన్ కోసం కానీ, రకరకాలుగా ఎన్నో బాధల్లో ఉన్న ఆడపిల్లల కోసం, మగపిల్లల కోసం, పెద్దోళ్ళ కోసం, ఇట్లా దాదాపు ముప్పై రెండు సంస్థలు పిల్లల యొక్క అనాథ పిల్లలు అంటే తల్లిదండ్రులు ఎవరైతే బాగా చూసుకోలేరో ఆ పిల్లలకు అండగా ఉండి వాళ్ళను కూడా సమాజంలో భాగస్వాములుగా చేయడానికి కంకణం కట్టుకొని పనిచేస్తున్నాయి. అయితే మేము ఈ కార్యక్రమం తీసుకున్న రోజు ముప్పై దాదాపు ముప్పై సంవత్సరాలు ముప్పై రెండు సంవత్సరాల క్రితం విజయవాడ నగరంలో దాదాపుగా మూడు వేల ఏడు వందల మంది పిల్లలు రోడ్ల మీద, టీ షాపుల్లో, వర్క్షాపుల్లో పనిచేస్తారు.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు? ముఖ్య అతిథులు టెన్త్ క్లాస్. నీ పేరమ్మా? పూజిత్. మీ పేరు? వికాస్. పూజిత అండ్ వికాస్ ముఖ్య అతిథులైనటువంటి వారిద్దరికి నా దీవెనలు తెలియజేసుకుంటూ, పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ స్కూల్లో టీచర్స్ అందరికి కూడా హార్దిక నమస్కారాలు తెలియజేసుకుంటూ, my blessings to all of you, all boys and girls. ఈరోజు ఇంటర్నేషనల్ చైల్డ్ రైట్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ. ముఖ్యంగా పూజిత, వికాస్ చక్కగా చాలా ధైర్యంగా చాలా మంచి లీడర్షిప్ క్వాలిటీస్తో హుందాగా వచ్చి మా మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ శ్రీమతి వాసవి గారి పక్కన కూర్చున్నటువంటి పూజిత గారిని చూస్తే, అమ్మ రేపొద్దున ఈమె ప్రైమ్ మినిస్టరో లేకపోతే ప్రెసిడెంట్ అవుతుందేమో అన్నంత అన్నంత నమ్మకం కలిగింది. సో బాలల హక్కుల దినోత్సవం నాడు బాలల్ని వాల్యూ చేయడమే అంటే వాళ్ళిద్దరు ఇక్కడ పూజిత, వికాస్ కూర్చున్నారు. అది పూజిత వికాస్ని మాత్రమే ఇక్కడ కూర్చోబెట్టలేదు, మీ అందరి తరపున వాళ్ళని కూర్చోబెట్టాం. మీ అందరిని ఇక్కడ కూర్చోబెట్టాం అనుకోండి, మేమందరం కింద కూర్చోవాలి, ఇంకా మాట్లాడే వాళ్ళు ఎవరో వినేవాళ్ళు ఎవరో అర్థం కాదు. కాబట్టి మీ రమేష్ అంకుల్ ఉన్నాడు కదా, ఆయన బాగా తెలివిగల ఆయన, చైల్డ్ రైట్స్ అదిగో ఆయన బాగా తెలివిగల ఆయన, మీ రమేష్ అంకుల్ మా బ్రదర్ లాంటి వాళ్ళండి. సో ఆయన ఏం చేశాడంటే మిమ్మల్ని అందరినీ పైకి కూర్చోబెట్టలేడు కాబట్టి గర్ల్స్లో ఒక రిప్రజెంటేటివ్ పూజిత.
బీజేపీ దేశవ్యాప్తంగా దుర్మార్గమైన పాలన కొనసాగిస్తోందని, ఎన్నికల కమిషన్ నరేంద్ర మోదీ ఏజెంట్లా వ్యవహరిస్తున్నారని, ఈ నేపథ్యంలోనే ఓటు చోరీతో బీజేపీ అధికారాన్ని చేజిక్కించుకుంటుందని All India Youth Congress general secretary Lenin ఆగ్రహం వ్యక్తం చేశారు. దొంగ ఓట్లతో అధికారంలోకి వస్తున్నారని తమ నాయకుడు పదే పదే చెప్పడం జరిగిందన్నారు. దొంగ ఓట్లకు నిరసనగా దేశవ్యాప్తంగా యువజన కాంగ్రెస్ ఉద్యమాలు చేస్తుందని వెల్లడించారు. దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితాలో జరిగిన అవకతవకలపై బీజేపీ ఎన్నికల కమిషన్కు వ్యతిరేకంగా రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో All India Youth Congress general secretary Lenin, A P యువజన కాంగ్రెస్ అధ్యక్షులు లక్కరాజు రామారావు, ఆల్ ఇండియా యువజన కాంగ్రెస్ సెక్రటరీ మమతా నాగిరెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలీలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. మోదీ దొంగ ఓట్లతో అధికారంలోకి వచ్చారన్నారు. ఓటు చోరీ వ్యవహారంపై ఏఐసీసీ ఉద్యమాలకు పిలుపునిచ్చిందన్నారు. రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కార్యాలయ ముట్టడి కార్యక్రమాన్ని తలపెట్టామన్నారు కార్యక్రమాన్ని తలపెట్టామన్నారు.
కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి ఓట్ల దొంగతనాన్ని అరికట్టడానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని కార్యాలయాన్ని ముట్టడం చేయడం జరుగుతూ ఉంది. మరి దీనికి గాను All India Youth Congress incharge general secretary Lenin గారు, అలాగే All India incharge Youth Congress secretary madam Mamata Nagireddy గారు, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మస్తాన్ వల్లి గారు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరుగుతుంది. ఈ దేశంలో ఓట్లు దొంగతనం చేసి ఏదైతే మహారాష్ట్రలో కానివ్వండి, హర్యానాలో కానివ్వండి, ఇప్పుడు మొన్నటికి మొన్న బీహార్లో కూడా ఓట్లు దొంగతనంతోనే వాళ్ళు గద్దెనెక్కారు తప్పితే వారు సొంతంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సంక్షేమాన్ని ప్రజా సంక్షేమం కోరిన వాళ్ళైతే కాదు. మరి దానికి మేము యువత అంతా కూడా కదిలి రావాలి. ఈ యొక్క ఏదైతే అరచకాలు ఉన్నాయో ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్, అలాగే ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వీరందరినీ కూడా వీళ్ళు చేసినటువంటి అరాచకాలను అరికట్టడమే మా యువజన కాంగ్రెస్ ధ్యేయం అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఇప్పుడు మస్తాన్ లెనిన్ గారు మాట్లాడతారండి.
Good morning to all. Today, Andhra Pradesh Youth Congress has organized a protest in front of Election Commission regarding that vote chor. B J P government, the Modi government is the very fraudulent government. They forming the government throughout India through that vote chor. Our leader, future of India, Rahul ji, explained very well, detailed about that vote chor which was happened in Karnataka, which was happened in Haryana. Now it was established in Bihar also. So we have doubt that in Andhra Pradesh also the same thing was happened. Wherever, wherever that B J P's alliance government forming throughout India, in that states, vote chori is happening. So I Y Indian Youth Congress decided to have a protest throughout the nation under the leadership of I Y C President Uday Bhanuji.
Systematically हमारे डेमोक्रेसी पे अटैक कर रही है, हमारे कॉन्स्टिट्यूशनल राइट्स पे अटैक कर रही है और पूरे आंध्र प्रदेश में I Y C Indian Youth Congress के लीडरशिप में आज हम लोगों ने यहाँ पे पूरे आंध्र प्रदेश में एक मूवमेंट का ऐलान किया है, जो हम वोट चोर गद्दी चोर के नाम पे जो है कर रहे हैं। हम जो है ई सी को इसके लिए अकाउंटेबल मानते हैं। हम पूरे मुस्तैदी से हर गली, हर नाके पे, हर जन जन के पास जाएंगे, क्योंकि ये पोरेस्ट, मार्जिनाइज्ड, अल्पसंख्यक और जितने भी अपने S C, S T, B C voters हैं, उनके ऊपर सिस्टमैटिक डिस्क्रिमिनेशन किया जा रहा है और अटैक किया जा रहा है। जैसा कि आपने देखा, महाराष्ट्र चुनाव, हरियाणा चुनाव और हमारे साथियों ने अभी आपको बताया कि किस तरीके से एस I R का दुरुपयोग कर कर पैंसठ लाख वोटर्स को ऐड किया गया और जो है भर भर की ट्रेनें भर भर कर जो है वोटर्स को जो है दूसरे स्टेट्स के द्वारा ट्रेनों में लेकर आया गया और पूरे वोट सिस्टम को मैनिपुलेट किया गया। हम इस इलेक्शन के खिलाफ, इस इलेक्शन कमीशन के खिलाफ और पूरे B J P led N D A government के खिलाफ एक मूवमेंट का ऐलान करते हैं और जब तक इस तानाशाह गवर्नमेंट को, इस चोर गवर्नमेंट को हम गद्दी से उतार कर नीचे फेंक नहीं देते, जड़ों से उखाड़ कर नीचे नहीं फेंक देते, पूरा यूथ कांग्रेस का एक एक कार्यकर्ता हर गली, हर नक्के पे धरना देगा। और आज उसी के तहत हम लोग पूरे आंध्र प्रदेश में इस मूवमेंट का ऐलान करते हुए अभी हम इसी ऑफिस के सामने प्रोटेस्ट करने जा रहे थे, अपनी आवाज को उनको अकाउंटेबल ठहराने के लिए हम बात करने जा रहे थे। आप देख सकते हैं कि किस तरीके से यूथ कांग्रेस के आवाज।
అఖిల భారత యువజన కాంగ్రెస్ పిలుపు మేరకు రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ యొక్క దుర్మార్గ విధానం, ఎన్నికల కమిషన్ ఒక ఏజెంట్ లాగా నరేంద్ర మోడీకి పనిచేస్తా ఉన్నాడు. దొంగ ఓట్ల కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నాన్ని ఎప్పటికప్పుడు పాత్రికేయ మిత్రుల ద్వారాగా రాహుల్ గాంధీ గారు భారతీయుల మధ్యన పెట్టాడు. దాని మీద ఎన్నికల కమిషన్ అఫిడవిట్ ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ గారు అఫిడవిట్ ఎలక్షన్ పోటీ చేశాడు, అఫిడవిట్ ఇచ్చాడు. మేము ఫేక్ దొంగతనంగా ఓట్లు చేర్పించలేదు, జీరో డోర్ నెంబర్ మీద ఓట్లు చేర్పించలేదు, మేము న్యాయబద్ధంగా ఉన్నాము అని చెప్పి ఎలక్షన్ కమిషన్ అఫిడవిట్ ఇవ్వాలని యువజన కాంగ్రెస్ డిమాండ్ చేస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా అతిపెద్ద యువజన కాంగ్రెస్ ఇవాళ ఉద్యమం చేస్తా ఉంది. ఇవాళ ఎస్ఐఆర్ ద్వారాగా బీహార్ లో ఎన్నికలు గెలిచింది. అరవై తొమ్మిది లక్షల ఓట్లు తీసేశారు. ఎక్కడైతే దేశంలో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా సాంప్రదాయంగా ఉన్నటువంటి ఓటు బ్యాంకుని తీసేసినటువంటి చరిత్ర. కోర్టు ఇంటర్వెన్షన్ జరగంగానే నలభై ఏడు లక్షలకు తీసుకొచ్చారు. ఇవాళ పని కట్టుకొని నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ఎస్ అనే ఎస్ఐఆర్ అనేటటువంటి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. నిన్న కూడా ఆల్ పొలిటికల్ పార్టీస్ సచివాలయంలో ముఖ్య ఎన్నికల అధికారి యా వివేక్ యాదవ్ గారిని కలిసాం. ఇవాళ బిఎల్ఓస్ మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. రాజస్థాన్, మధ్యప్రదేశ్, కేరళ, తమిళనాడు మరి వెస్ట్ బెంగాల్లో ఐదుగురు బిఎల్ఓస్ ఆత్మహత్యలు చేసుకున్నారు వీళ్ళ ఒత్తిడి వల్ల. ఇటువంటి దుర్మార్గ విధానం ప్రజాస్వామ్యానికి మంచిదా? ఇవాళ యువజనులు వీళ్ళ ఆకాంక్ష ఏంటి? ఉద్యోగ అవకాశాల కోసం.
గ్రంథాలయం విద్యార్థి జీవితానికి మార్గదర్శి అని ఆదిత్య కాలేజ్ ప్రిన్సిపల్ జగదీశ్వరి తెలిపారు. చదివికి అలవాటు పెంపొందించుకోవడం అత్యంత అవసరమని పేర్కొన్నారు. విద్యార్థులకు పఠనపు విలువ, సమాచార సాధనలో గ్రంథాలయ ప్రధాన పాత్ర పోషిస్తుందని తెలిపారు. విజయవాడ సింగ్నగర్లోని ఆదిత్య కాలేజీలో జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. విద్యా సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా కాలేజ్ ప్రిన్సిపల్ జగదీశ్వరి, రామకృష్ణ, గ్రంథ పాలకురాలు బి శ్యామల పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. గ్రంథాలయం విద్యార్థి జీవితానికి మార్గదర్శనం తెలిపారు. చదివికి అలవాటు పెంపొందించుకోవడం అత్యంత అవసరమని పేర్కొన్నారు. పదహారేళ్ల బోధన అనుభవం కలిగిన పుచ్చులపల్లి ఎంసీహెచ్ స్కూల్ ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులకు పఠనపు విలువ, సమాచార సాధనలో గ్రంథాలయ పాత్రపై ప్రేరణాత్మక సందేశం అందించారు. ఈ సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన, క్విజ్ తదితర పోటీల్లో విద్యార్థులు విశేషంగా పాల్గొన్నట్లు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు పుస్తకాలపై ఆసక్తిని పెంచి విద్యార్థుల్లో జ్ఞాన వృద్ధికి దారితీస్తాయని అభిప్రాయపడ్డారు. పోటీల్లో విజయం సాధించిన విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా బహుమతులు, అభినందన పత్రాలు అందించారు. పోలీసుల వల్ల తనకు, తన కుటుంబానికి ప్రాణహాని ఉందని నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం అద్దలపురం గ్రామానికి చెందిన ఒకంకదారి చిన్న చిన్నప్ప ఆరోపణ చేశారు. ఉద్దేశపూర్వకంగా అరెస్టు చేసి తనను కొట్టారన్నారు. కోర్టులో జడ్జి కొట్టొద్దని చెప్పినా వినలేదన్నారు. కూటమి ప్రభుత్వం తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో బాధితుడు వంకదారి చిన్న చిన్నప్ప శుక్రవారం మీడియా సమావేశంలో మాట్లాడారు. తన సొంత స్థలంలో అంబేద్కర్ విగ్రహం పెట్టారని, ఉద్దేశపూర్వకంగా పోలీసులు తనను అరెస్టు చేసి కొట్టారని ఆరోపణ గుప్పించారు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ జరిపితే ప్రాణాలతో ఉండవని పోలీసులు హెచ్చరించారన్నారు. కుటుంబం మొత్తం ప్రాణభయానికి గురవుతున్నామని, పోలీసుల వల్ల తమకు ప్రాణహాని ఉందన్నారు. కూటమి ప్రభుత్వం పోలీసులపై చర్యలు తీసుకుని తమను రక్షించాలని చంద్రబాబు, లోకేష్లను విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో ఏపీ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు కేడం సుబ్బారాయుడు, వంకదారి రవికుమార్, ఏసన్న తదితరులు ఉన్నారు.
అన్ని అధికారుల మీద కేసు పెట్టినందుకు నా మీద తప్పుడు కేసులన్నీ బనాయించి నన్ను జైలుకు పంపి యాభై మూడు రోజులు జైలుకు పంపి నా జీవితం నాశనం చేసినారు sir C A Ramesh Babu sir గారు. సిఏ రమేష్ బాబు సార్ గారిని సస్పెండ్ చేసి నన్ను కొట్టినే ఇగో సార్ నన్ను కొట్టినందుకు ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి నాకు న్యాయం చేయకూడదని మీడియా మిత్రులు సార్ గారిని అందరిని అడిగి లోకేష్ సార్, చంద్రబాబు నాయుడు సార్ నాకు న్యాయం చేయాలని వేడుకున్నాను సార్. నాకు సిఏ సార్ గారితో నన్ను ఎప్పుడు చంపేస్తాడో, ఏ మనుషులు పెట్టి చంపేస్తాడో నాకు భయం ఉంది సార్. అందుకు ఊరికి పోలేకపోయాను సార్. మీ అర్జీ ఇచ్చుకొని డీసీపీ గారు వారికి నేను అర్జీ ఇచ్చుకున్నాను సార్. ఆ అర్జీ ఇచ్చుకున్న తర్వాత నుండి నేను పోవాలంటే నాకు భయం వేస్తుంది సార్ అని మీడియా మిత్రుల దగ్గరికి నేను వచ్చాను సార్. నాకు మీడియా సార్ మీరే నాకు ఏం న్యాయం చేస్తారో లోకేష్ సార్, చంద్రబాబు నాయుడు సార్ నాకు న్యాయం చేసి నా కుటుంబానికి రక్షణ కల్పించండి సార్. ఈ విషయం ప్రతి ఒక్క విషయం నేను హైకోర్టుకు తెలియపరచుకున్నాను సార్. నేను ఎక్కడ సార్ చాలా పరువుగా బ- బతికే వ్యక్తిని నా మీద తప్పుడు రౌడీ షీట్ అని ఓపెన్ చేశారు సార్. ఈ విషయంగా హైకోర్టుకు పోయినాను సార్ నేను. హైకోర్టు ఆర్డర్ ఇచ్చినది అయినా కూడా పోలీసు వాళ్ళు తిరుగుతున్నారు సార్. అంబేద్కర్ దగ్గరికి తిరగడము, ఆడి ఆడోళ్ళు కూడా భయపడిపోతున్నారు సార్. ఇళ్ళకాడ ఎప్పుడొచ్చి ఏం జరుగుతుందో అని భయపడుతున్నారు సార్. ఈ విషయాన్ని డీసీపీ దొరవారికి తెలియపరచుకున్నాను, మీడియా మిత్రులకు కూడా తెలియపరచుకుంటున్నాను సార్. నాకు న్యాయం చేయండి sir. Lokesh sir, Chandrababu Naidu sir, please sir. కొందరు రాజకీయ నాయకులు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు sir. Please sir, please sir, please sir.
దోమల వల్ల కలిగే వ్యాధుల నుండి నివారణ కొరకు ఫ్రైడే డ్రైడే నిర్వహణతో ప్రజలకు అవగాహన కల్పించాలని విజయవాడ నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ చంద్రశేఖర్ ఆదేశాల మేరకు శుక్రవారం ఉదయం శివాలయం వీధి సింగ్ నగర్ ప్రాంతంలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమం నిర్వహించి ప్రజలు దోమల బారిన పడకుండా ఉండేందుకు వీఎంసీ సిబ్బంది అవగాహన కల్పించారు. అందులో భాగంగా అక్కడ నివసిస్తున్న ప్రజలు వారి ఇళ్లలో ఉన్న నీటి నిల్వల్ని శుభ్రం చేస్తూ ప్రతి ఫ్రైడే డ్రైడే నిర్వహించాలని వారికి అవగాహన కల్పిస్తూ దోమలు పెరగకుండా యాంటీ లార్వా ఆపరేషన్ నిర్వహించారు. మన ఇంటి పరిసరాల్లో నీటి నిల్వ లేకుండా జాగ్రత్త వహించాలన్నారు. కూలర్లు, ఫ్లవర్ వాజులు, పూల కుండీల్లో నీటిని తరచూ మార్చాలన్నారు. తాగి వదిలేసిన కొబ్బరి బోండాలు, పాత టైర్లు, ఖాళీ డబ్బాల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలన్నారు. ఇంటి కిటికీలు, తలుపులకు దోమతెరలు వాడడం ద్వారా దోమకాటు నుండి రక్షణ పొందవచ్చని అవగాహన కల్పించారు. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాంపల్లిలోని సీబీఐ కోర్టు వెలుపల ప్రవర్తించిన తీరు చూసి సభ్య సమాజం అసహించుకుంటుందని నూర్ బాషా దూదేకుల సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ కె నాగుల్ మీరా అన్నారు. న్యాయ వ్యవస్థను బెదిరించే విధంగా పులివెందుల ఎమ్మెల్యే జగన్ ప్రవర్తనపై కోర్టుకు హాజరైన తీరుపై న్యాయ వ్యవస్థ సుమోటోగా కేసు నమోదు చేసి విచారణ జరిపించాలని ఆయన కోరారు. పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ హైదరాబాద్ మరోసారి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ హైదరాబాద్ నాంపల్లిలోని సీబీఐ కోర్టుకు ఊరేగింపుగా హాజరైన విధానాన్ని ఖండిస్తూ మరోసారి ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా న్యాయ వ్యవస్థ చర్యలు తీసుకోవాలని కోరుతూ కె నాగుల్ మీరా శుక్రవారం గురునానక్ కాలనీలో ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మైనార్టీ దినోత్సవం పురస్కరించుకుని నూర్ బాషా దూదేకుల కార్పొరేషన్కు వంద కోట్ల రూపాయలు ప్రకటించినందుకు సీఎం చంద్రబాబు నాయుడుకు దూదేకుల కార్పొరేషన్ చైర్మన్ నాగుల్ మీరా ధన్యవాదాలు తెలిపారు.
నిన్న పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాదులో ఏసీబీ కోర్టు వెలుపల చేసిన పనిని సభ్య సమాజం అసహించుకుంటూ ఉంది. ఆ సంఘటన న్యాయ వ్యవస్థను కూడా బెదిరిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది.
నువ్వు తప్పు చేసావు, దొరికిన దొంగవి. ఎవరైనా కోర్టుకు వెళ్ళేటప్పుడు ఒక నేరస్తుడు, ఒక ముద్దాయి తను వాయిదా అప్పుడు వెళ్ళి సర్వసాధారణంగా వస్తారు. ఆరేళ్ల క్రితం నువ్వు కోర్టుకు వెళ్ళావు, ఆరేళ్ల తర్వాత మళ్ళీ కోర్టు మెట్లెక్కావు. నీ మీద పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు, నలభై ఐదు వేల కోట్లు ఈడీ అటాచ్మెంట్. ఇది నీ నీ చరిత్ర. పదహారు నెలలు జైలు. ఇటువంటి పెద్ద మనిషివి కోర్టుకు వెళ్ళేటప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకు ఇన్ని బస్సులు, ఇన్ని కార్లతో జనాన్ని అక్కడికి ఎందుకు రప్పించావు? ఆ అవసరం ఏమిటి? అంటే నువ్వు న్యాయవ్యవస్థనే ఛాలెంజ్ చేస్తున్నావా? నేను కోర్టుకు వస్తే ఈ రకంగా జరుగుద్ది అని నువ్వు న్యాయవ్యవస్థకి భయపెట్టే విధంగా ప్రయత్నం చేయాలని అనుకుంటున్నావా?
రాజధాని అమరావతిలో రైతుల ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తి అవుతున్నాయని మంత్రి నారాయణ తెలిపారు. ప్లాట్ల రిజిస్ట్రేషన్లపై కొందరు రైతులు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులపై మంత్రి స్పందించారు. రాజధానిలోని వెంకటపాలెం, ఉద్దండరాయనపాలెంలో మంత్రి నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా సిటీస్ ప్రాజెక్టు ద్వారా చేపట్టిన అంగన్వాడీ, హెల్త్ సెంటర్లు, స్కూల్స్ భవనాల్ని పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడారు. అమరావతిలో సిటీస్ ప్రాజెక్టు ద్వారా పదిహేను అంగన్వాడీ భవనాలు, పద్నాలుగు పిహెచ్సి భవనాలు, పద్నాలుగు స్కూల్స్, ఒక మల్టీపర్పస్ శ్మశాన వాటిక నిర్మించామన్నారు. వీటి ద్వారా రాజధాని గ్రామంలో నాణ్యమైన విద్యా, వైద్య సదుపాయాలు అందుతాయని వెల్లడించారు. రాజధాని రైతులకు ఇచ్చిన ప్లాట్లలో మౌలిక వసతుల పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు.
ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే city investment, innovation, integrate and sustain అని సిటీస్ సిటీస్ అని స్మార్ట్ సిటీ దాంట్లో యాక్చువల్గా ఈ anganwadi centers, pre primary schools, health centers take up చేసాం. అవి దాదాపు బిల్డింగ్స్ దాని లోపల ఇంటర్నల్ వర్క్ మొత్తం పూర్తయింది. జస్ట్ అవుట్ సైడ్ ఏదైతే గ్రౌండ్ గ్రా గ్రీనరీ డెవలప్ చేయాల్సింది దాని మీద వాళ్ళు యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. మొత్తం పదిహేను అంగన్వాడీ సెంటర్లు యాక్చువల్గా అమరావతి క్యాపిటల్ సిటీలో శాంక్షన్ చేసాం. బిల్డింగ్స్ పైన పూర్తయింది, బిల్డింగు, ఇంటర్నల్ బిల్డింగ్ అంతా. అదేవిధంగా హెల్త్ సెంటర్స్ ఒక పద్నాలుగు పద్నాలుగు కూడా పూర్తయిపోయినాయి వర్క్. స్కూల్స్ ప్రైమరీ సెంటర్స్ తీసుకుంటే పద్నాలుగులో పన్నెండు పూర్తయినాయి, మరొక రెండు వర్క్ జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా వీలైనంత వరకు నెక్స్ట్ మంత్ ఎండింగ్ కంప్లీట్ చేసి బై డిసెంబర్ ఎండింగ్ డిసెంబర్ ఎండింగ్లో యాక్చువల్గా వాటిని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రైతు సోదరులు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో ల్యాండ్ పూలింగ్ ల్యాండింగ్ ఇచ్చారో, ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తామో దాని ప్రకారం ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్రంక్ రోడ్స్ మూడు వందల అరవై కిలోమీటర్లు కానీ, లేఅవుట్ రోడ్స్ పదిహేను వందల కిలోమీటర్లు కానీ, అదేవిధంగా ఐకానిక్ టవర్స్ కానీ, అధికారులకు సంబంధించిన నాలుగు వేల బిల్డింగ్స్ కానీ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అయితే గత నాలుగు నెలల్లో వర్షాల వల్ల, వర్షాలు ఈ సంవత్సరం అధికంగా రావటం వల్ల వర్క్ కొంత డిస్టర్బ్ జరిగింది. ఏదేమైనప్పటికీ యాక్చువల్లీ ఇప్పుడైతే వర్క్ ఎంతో వేగవంతం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వ్యవసాయ శాఖపై సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వైద్య ఆరోగ్య శాఖ సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం. దోమల వల్ల కలిగే వ్యాధుల నుండి నివారణ కొరకు ఫ్రైడే డ్రైడే నిర్వహణతో ప్రజలకు అవగాహన. ఇవి బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.